రాధను శ్రీకృష్ణుడు ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకోలేదు ఎందుకు? అసలు నిజం తెలుసుకుందాం. లైలా మజ్ను, రోమియో జూలియట్, దేవదాసు పార్వతి, ఇలా ఎంతో మంది లవ్ స్టోరీస్ విన్నాం. కానీ భారతీయులకు మాత్రం శ్రీకృష్ణుడు రాధల కృష్ణారాధ ప్రేమ కథ ఎప్పటికీ ప్రత్యేకమే. భారత సాహిత్యం, సంస్కృతిలో వీరిది ఒక అమర ప్రేమగాథగా మిగిలిపోయింది. వారి బంధాన్ని భక్తి, ఆధ్యాత్మికత, శృంగార రసాలతో నిండిన ఒక పవిత్ర సంబంధంగా పరిగణిస్తారు. అయితే అంత ప్రేమ ఉన్నప్పటికీ శ్రీకృష్ణుడు రాధను ఎందుకు పెళ్లి చేసుకోలేదనే ప్రశ్న ఎన్నో తరాల నుంచి ప్రజల మనసులను తొలచివేస్తోంది. సాహిత్యం, పురాణాలు, ఆధ్యాత్మిక కోణంలో దీనికి సమాధానాన్ని కనుగొనే ప్రయత్నం చేద్దాం. ఒక దివ్యమైన బంధం. రాధ కృష్ణుడు బృందావనంలో కలిసి ఆడిన ఆటలు వారి ప్రేమకు ప్రతీక. రాధకు శ్రీకృష్ణుడి పట్ల అపారమైన భక్తి, ప్రేమ ఉండేదని భాగవత పురాణం, గీత గోవిందం వంటి గ్రంథాల్లో చక్కగా వర్ణించారు. రాధను కృష్ణుడు తన సోల్మేట్గా భావించాడని చెబుతారు. అయితే వీరి ప్రేమ సామాజిక సంబంధంగా మారకపోవడం వెనుక ఒక ఆధ్యాత్మిక కారణం ఉందనేది పండితుల వాదన. వారి బంధం భౌతిక వివాహం కంటే కూడా ఆత్మల సమ్మేళనంతో మరింత ఉన్నత స్థాయికి చేరిందని వారు అంటారు. రాధ ఎవరు? పురాణాల ప్రకారం వృషభానుడు, కీర్తిద అనే దంపతుల కుమార్తె రాధ. ఆమె బృందావనంలో గోపికగా జన్మించింది. కొన్ని కథనాల్లో రాధను లక్ష్మీదేవి అవతారంగా చెబుతారు. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి అవతారం కాబట్టి వీరిద్దరూ ఒకరికొకరు ఆత్మ సహచరులని అంటారు. అయితే రాధ వివాహం గురించి భాగవతంలో స్పష్టమైన సమాచారం లేదు. కొందరు పండితులు రాధ అప్పటికే పెళ్లి చేసుకుందని, కృష్ణుడితో ఆమె సంబంధం ఆధ్యాత్మికమైనదని మాత్రమేనని వాదిస్తారు. వీరి వివాహం జరగకపోవడానికి ఇది ఒక కారణమని అంటుంటారు. కృష్ణుడి జీవన లక్ష్యం కోసం శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్లు ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని, అంటే ధర్మాన్ని నెలకొల్పడానికి తాను అవతరిస్తానని తెలిపాడు. ఆయన జీవితం గోపాలుడిగా బృందావనంలో మొదలై మధురలో రాజుగా, ద్వారకలో నాయకుడిగా సాగింది. రాధతో పెళ్లి చేసుకోకపోవడం వెనుక ఆయన జీవన లక్ష్యం కూడా ఒకటి ఉందని చెబుతుంటారు. రుక్మిణి, సత్యభామ వంటి ఎనిమిది మందిని వివాహం చేసుకున్నప్పటికీ రాధతో బంధం మాత్రం ఆధ్యాత్మిక సంబంధంగా మిగిలిపోయింది. రాధతో వివాహం జరిగి ఉంటే ఆమె కేవలం భార్యగా పరిమితమై ఉండేదని, ఆమె దివ్యత్వం తగ్గిపోయేదని కొందరు విశ్లేషిస్తారు. ఆధ్యాత్మిక కోణం. రాధాకృష్ణుల సంబంధాన్ని ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే వారి ప్రేమ వివాహం అనే సామాజిక బంధానికి అతీతమైనదని స్పష్టమవుతుంది. రాధను శ్రీకృష్ణుడి అపర భక్తురాలిగా చూస్తారు. ఆమె ప్రేమలోని త్యాగం, భక్తి అందరికీ ఆదర్శంగా నిలుస్తాయి. వివాహం జరిగి ఉంటే ఆధ్యాత్మిక బంధం భౌతిక స్థాయికి దిగజారేదని భావిస్తారు. సాహిత్యంలో, భారతీయ సాహిత్యంలో రాధాకృష్ణుల ప్రేమను అనేక కవులు, రచయితలు అద్భుతంగా వర్ణించారు. సూరదాస్, మీరాబాయి వంటి భక్త కవులు వారి ప్రేమను ఆధ్యాత్మిక ఆరాధనగా పేర్కొన్నారు. వివాహం జరగకపోవడం వల్లే ఈ ప్రేమ అమరంగా, అందరికీ స్ఫూర్తిగా నిలిచిందని చెప్పవచ్చు. రాధ ఒక సామాన్య గోపికగా కాక కృష్ణుడి శక్తి స్వరూపంగా, ఆత్మగా మిగిలిపోయింది. ఈ కోణంలో వివాహం అనేది వారి బంధానికి అవసరం లేని విషయంగా కనిపిస్తుంది. శ్రీకృష్ణుడు రాధను పెళ్లి చేసుకోకపోవడం వెనుక భౌతిక, సామాజిక కారణాల కంటే ఆధ్యాత్మిక అంశాలు ప్రధానంగా కనిపిస్తున్నాయి. వారి ప్రేమ ఒక సామాన్య వివాహ బంధంలో ఇమడలేనంత గొప్పది. రాధాకృష్ణుల సంబంధం భక్తి, త్యాగం, శుద్ధ ప్రేమకు ప్రతీకగా నిలిచి ఈనాటికి ప్రజలను స్ఫూర్తిగా నిలుస్తోంది. వివాహం జరగకపోయినా వారి ప్రేమ భక్తుల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.